పదకొండున్నర అయినప్పటికి కూడా మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున మరి అందులో సభ్యులైనటువంటి ఒక ఇరవై మంది జీజీహెచ్ దగ్గరకు వచ్చి ప్రజా శ్రేయస్సు కొరకు, ప్రజా సంక్షేమం కొరకు వాళ్ళు ఆ ప్లాట్ మీద పండుకొని ఉంటా ఉంటారు. వాళ్ళలో వికలాంగులు, ముసలి వాళ్ళు, చాలా ఇబ్బంది పడేటువంటి వయసులో ఉన్నవాళ్ళు, వాళ్ళని ఒక మానవతా దృక్పథంతో చేయగలిగినటువంటి చేతి ఇవ్వాలని ఒక పిలుపు మన చైర్మన్ గారైనటువంటి పౌలు రమేష్ గారు ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా మన డిఎస్పి గారు అయితేనే మిగతా దాతలు అనేవి కొంత ఇది చేసుకొని మేము ఒక రెండు వందల మందికి, సుమారుగా రెండు వందల మంది ఎవరైతే ఈ గుంటూరు సిటీలో ఉన్నారో రెండు వందల మందికి నైటు ఇబ్బంది లేకుండా ఉండేదానికి చలి నుండి రక్షణ కొరకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ మాదిరిగా చాలా కార్యక్రమాలు ఈ మానవతా తరఫున మేము చేస్తూ ఉన్నాము. ప్రజలు కూడా మాకు సహకరించాల్సింది కోరుకుంటూ ఇక్కడ హాజరైనటువంటి మానవతా వారియర్స్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మానవత.